ఇంకొకటి గురుగారు, ఈ మధ్య సోలార్ ప్యానెల్స్ పెడుతున్నారు ఇండ్ల మీద.
అవును. అవును.
ఇది ఏమన్నా వాస్తుకు ప్రాబ్లం అవుతుందా?
ఆ! అంటే మరి ఈ సోలార్ ప్యానెల్స్ అన్నీ నార్త్, సౌతే ఉండాలండి. ఈస్ట్, వెస్ట్ ఉండడానికి లేదు.
ఓకే.
దానికి ఒక వాళ్ళ నియమం ఏంటి అంటే దక్షిణం పల్లం ఉండి ఉత్తరం ఎత్తుండాలి.
ఆ!
అలా ఉంటేనే గాని ఆ ప్యానెల్ పనిచేయదు.
అవును.
అందుకని ఎప్పుడూ దక్షిణానికి పల్లం పెట్టుకొని ఉత్తర ద ఉత్తరానికి ఎత్తు పెడతాడు.
అవును. కరెక్ట్.
మొన్న మరి అలా పెట్టావు, ఇది వాస్తుకి భిన్నం, నువ్వు ఇలా తిప్పు, ఉత్తరం పల్లం పెట్టన్నా.
ఆ!
మనం ఎలా పెడితే అవి అలా పనిచేయవండి, <chuckles> పనిచేసేలా పెట్టుకోవాలి మనం అన్నాడు.
<chuckles> ఆ!
సరే ఇంక పెట్టు, మరి ఇంకేం చేస్తాం అన్నా. దానికి మనం ఏం చేయగలం?
ఆ!
ఏం చేయలేం. సోలార్ ప్యానెల్స్ అనేవి వాస్తుకి లెక్క రావు.
ఏం? రావు.
రావు. ఎందుకు రావంటే ఎప్పుడు పడితే అప్పుడు పీకేసుకునేవి.
అచ్చా! <clears throat>
గ్రిల్ గేట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి డోర్ కింద లెక్క రాదు.
అచ్చా!
పీకేసుకుంటాం.
ఆ!
తర్వాత పార్టీషన్ తలుపులుంటాయి.
అవును.
అది డోర్ కింద లెక్క రాదు.
అచ్చా!
పీకేస్తాం.
ఆ!
అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పీకేస్తాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటాం.
ఆ!
రెండు స్లాబుల మధ్యలో ఐరన్‌ది నడక మార్గంది కొంతమంది పెడతారు.
పెడతారు. అవును.
అది లెక్క రాదు. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు పీకేస్తాం.
ఓకే. ఆ! ఆ!
ఎప్పుడు కావాలంటే అప్పుడు పీక్కునేవి, పెట్టుకునేవి వాస్తుకి లెక్క రాదు.
ఆ! ఓకే.
కాబట్టి సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవచ్చు.
ఓకే. రైట్. అట్లాగే పూజ గది. చాలా మంది వంట గదిలో పెట్టుకుంటారు ఈ మధ్య అపార్ట్‌మెంట్‌లలో.
అవును.
లేదా కొందరు కొంత స్పేస్ క్రియేట్ చేస్తుంటారు.
అవును.
దానికేమైనా నియమాలున్నాయా? ఎట్లా పెట్టాలి? ఏ దిశగా పెట్టాలి?
ఆ! ఏవండీ ఇప్పుడు మరి ఇప్పుడు మనం ఉన్న కల్చరు, మనకున్న అపార్ట్‌మెంట్ కల్చరే కదా!
అవును.
ఆహ్, ఈశాన్యంలో గుమ్మం పెడుతున్నారు. ఈశాన్యంలో గుమ్మం పెట్టినప్పుడు మరి అక్కడ దేవుడి గది రాదు. ఇంకా ఉన్న ఆల్టర్‌నేటివ్ ఈ ఆగ్నేయంలో వంటగదిలో దేవుడి గది.
ఓకే.
ఎలా తయారైందంటే మొన్న ఒకాయన ఏదో మాంసం తెచ్చుకొని దేవుడి దాని కిందే పెట్టాడు.
అబ్బా!
అంటే ఇంక మనం ఏం చేస్తాము?
ఇత ఆ! <clears throat> Correct.
అందుకని ఇంక మనం వాటి గురించి ఏం చెప్పలేము. ఈ ఈ ఈ షింకు పక్కనే దేవుడిది పెడతారు.
ఆ! పక్కనే దేవుడిది పెడతారు. కరెక్ట్. అవును.
పోనీ దానికి ఏదైనా ఇలా ఎత్తుగా అటువైపు నీళ్లు పడకుండా పెట్టుకుంటారా? ఏదైనా గ్రానైట్ లాంటిది నీళ్లు పడకుండా ఏర్పాటు చేసుకున్నారనుకోండి, షింక్‌కి కొంచెం హైట్‌గాను.
ఆ! ఆ!
చేతులు కడుక్కున్నా, ఏం కడుక్కున్నా అంటాడు.
<clears throat> ఆ!
వీడు ఇలా చేతులు కడు ఇలా అంటాడు.
అవును.
ఆళ్ళు విదపకూడదు తెలుసా చేతులు ఎప్పుడూను.
అవునా?
అది దరిద్రపు లక్షణం.
ఓడియా! ఆ!
కాళ్ళు ఊపుతారు కొంతమంది.
అవును.
ఇలా కూర్చొని కాళ్ళు ఇలా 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 ఊపుతారు.
ఆ! ఆ! ఆ!
కొంతమంది చేతులు ఇలా ఇలా ఊపుతారు.
అవును.
ఊపకూడదు. ఊపకూడదు దరిద్రపు లక్షణం అని మన వాళ్ళు ఎందుకు చెప్పారు అంటే దీంట్లో ఆయుర్వేదంలో ఒక నియమం ఉంది.
ఓకే.
కారణంగా ఇలా ఇవన్నీ కూడా వైద్యులు మహానుభావులు వాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. ఈ కాళ్ళు ఊపడం, చేతులు ఊపడం, అనుకోకుండా అలా అలా ఊపుతూ ఉండడం అన్నది బ్రెయిన్‌కి చెడు సంకేతాలనిచ్చి చాలా రకాలైనటువంటి జబ్బులకి అది కారణం అవుతుంది.
ఓహో!
అందుకని పెద్దవాళ్ళు "ఏయ్! కాళ్ళు ఊపకు" అంటారు.
అవును.
ఊపకూడదు.
అవును. ఆ! ఆ!
మన మన శరీరంలోనే మనకు తెలియనటువంటి స్థలాల్లో శరీర అవయవాలకు సంబంధించి శక్తిని పెంపొందించేటువంటి కొన్ని సూక్ష్మమైనటువంటి భాగాలున్నాయి. దాన్నే ఇప్పుడు కొత్త కొత్త థెరపీల పేరుతో ఏమండి ఇదిగోండి ఇలా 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 అనుకోండి గోళ్ళ దగ్గర ఏదో మీకు పాజిటివ్‌గా ఉంటుంది.
అవును.
ఏ తర్వాత ఏమో ఇక్కడ ఇలా నొక్కుకోండి, ఏదో ఆక్యుపెంచర్ ఏదో ప్రెషరు పాయింట్లు అవి ఉంటాయి.
ఆ!
తర్వాత ఏమో పాదాలు నొక్కుకోండి, ఇలా ఉంటాయన్న.
అవును.
మరి మన శరీరానికి సంబంధించిన కీ పాయింట్లన్నీ ఎక్కడెక్కడ ఉంటాయో తెలుసు.
ఓహ్!
యోగ విద్య ఉండేదండి ఇదివరకు. ఇప్పుడు విద్యలు లేవండి, తప్పిపోయింది.
కరెక్ట్ అండి. అవును.
ఏమంటే ఇప్పుడు అనారోగ్యం ఎందుకు వస్తుంది? ఇదివరకు పొద్దున్నే స్నానం చేస్తేనే కానీ పొయ్యి వెలిగించేవారు కాదు.
కరెక్ట్.
అంటే మనం తినేటువంటి దాని మీద అంత శ్రద్ధ ఉండేది.
అవును.
ఇప్పుడు ఏముందంటే స్విగ్గీలో ఆర్డర్ పెడుతున్నా, వాడు ఏం చేస్తున్నాడో తెలియదు. నిన్నటిది ఇచ్చాడో మొన్నటిది ఇచ్చాడో.
ఏం కలిపాడో, ఏం ఆయిల్ వాడాడో ఏమీ తెలీదు మనకి.
మొన్న మేము మొన్న మేము ఏదో ఊరు వెళ్ళినప్పుడు ఒక ఆయన స్విగ్గీలో ఆర్డర్ పెట్టాడు. మరి ఆయన అపరమేధావేమో ఇలా చూశాడు, నిన్నటి పచ్చడిది అన్నాడు. ఏమండి ఎలా చెప్పారు? నొరగుంది అదిగో అన్నాడు.
ఓడియమ్మ!
అంత అంతా తెలుసుకుంటారేంటండి అన్నాడు.
<laughs> ఆ!
అంటే మనుషులతో తిరిగితే ఎన్ని అబ్బుతాయో చూడండి.
<coughs> కరెక్ట్. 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 అవునండి. అవును.
అలా ఉంటారు కొంతమంది మేధావులు ఉంటారు.
ఆ!
మరి ఇప్పుడున్న కాలంలో ఒరిజినల్గా ఇది వరకు ఎందుకు ఆరోగ్యంగా ఉండేవారు? చక్కగా పొద్దున్న సూర్యోదయాత పూర్వం లేచేవారు, దీపం పెట్టుకునేవారు, ఇల్లు చక్కబెట్టుకుని స్నానం చేసిన తర్వాత పొయ్యి వెలిగించేవారు, అప్పుడు వంట చేసుకునేవారు. ఇప్పుడు ఇప్పుడు అలా కాదుగా, పళ్ళు తోముకోకుండానే పళ్ళు అన్నీ వండేసి బాక్సుల్లో పెట్టాక వెళుతుంది ఆవిడ స్నానం చేయడానికి.
అన్నీ కానిచ్చేస్తున్నారు. అవును. వెళ్తున్నా కరెక్ట్ అండి. అవును.
ఇంకా వాడు ఏం బాగుపడతాడండి?
అబ్బా!
ఇంకొక మాట కూడా ఉంది, అప్పుడే వండినటువంటి అన్నము శ్రేష్టము. అన్నం వండి మూడు గంటలు నాలుగు గంటలు అయిపోయిన తర్వాత దాన్ని తినడం సకల రోగాలకి కారణం.
ఆ!
మళ్ళా ఈ నియమం చద్దన్నానికి వర్తించదు.
వర్తించదు. ఆ! ఓకే.
రాత్రిపూట అన్నానికి రాత్రిపూట వండింది పగలు తినడానికి వర్తించదు.
ఆ!
పగటిపూట పొద్దున్న ఎనిమిదింటికి వండింది ఒంటి గంటకి తినడానికి పనికిరాదు.
పనికిరాదు. అయ్య బాబోయ్! మరి ఇది ఎక్కడ లంచ్ బాక్స్‌లన్నీ అత్యంత ప్రమాదకరాలండి.
అవును, మరి మనం అందుకనే కదా ఆరోగ్యం పాడైపోయి ఉన్నాము, అందరం పాడైపోయాం కదా.
అబ్బా! అబ్బా!
అప్పటికప్పుడు అన్నం, అప్పటికప్పుడు వండిందే శ్రేష్టం.
ఆ!
ఆ శక్తి ఎలా వెళుతుంది లోపలికి? అన్నం తినడం అనేటువంటిది ఒక యజ్ఞంతో సమానం. ఆ యజ్ఞానికి మామూలుగా ముందు అవపోసన పడతారు, పరిశేషనం ఇవన్నీ కూడా చేసిన తర్వాత అన్నాన్ని లోపలికి తీసుకునేటప్పుడు ఆ జఠరాగ్ని లోపం రూపంలో ఉన్నటువంటి శివుడు ఆ పచనం చేయగలిగేటువంటి శక్తినిచ్చి దాన్ని శరీర భాగాలకి పంపుతాడు. అయిపోయిన తర్వాత రౌరవయ పుణ్యనిలయ పద్మ అర్బుత నివాసనాం అర్ధినాం ఉదకం దత్తం అక్షయం ఉపతిష్టతి. మంత్రం ఎంత గొప్పగా చెప్పాడండి పూర్వీకులు. రౌరవే అపుణ్య నిలయే, ఎవరైతే ఇలా రౌరవ నరకాల్లో ఉన్నారో, పుణ్యం చేయకుండా పాపపు స్థానాల్లో ఉన్నారో, అర్ధినాం ఉదకం దత్తం అక్షయం ఉపతిష్టతి. ఈ మిగిలిపోయిన తాలూకు ఈ ఈ ఉదకం వాళ్ళకి వెళ్ళి వాళ్ళని పుణ్యలోకాలకి తీసుకెళ్ళుగాక.
ఆ!
అంత గొప్ప ధర్మంలో పుట్టాం మనం.
ఇంకొకటి గురూజీ, అన్నం తినే ముందుర కొంత అన్నం కలిపి పక్కన పెడతారు. దానికి ఏమైనా శాస్త్రీయమైన కారణం ఏమన్నా ఉందా?
ఏమీ లేదండి.
హ్మ్.
ఒక్కొక్కళ్ళది కొంతమంది ఇంకొకడిని చూసి అలవాటు చేసుకుంటాడు.
అంతేనా? <chuckles> ఓకే.
ఒకడుంటాడు. వాడు అన్నీ తీసుకుని లేచి గోడ మీద పెడతాడు.
ఆ!
ఏమన్నా "ఆ! మా పితృదేవతలకండి కాకి రూపంలో వచ్చి తింటారు వాళ్ళు" అని. అలా ఎక్కడ చెప్పమని ఎక్కడ ఉంది? లేదు.
ఆ! ఓకే.
కొంతమంది ఆచారాలు, కొంతమంది ఇప్పుడు మనం ఉన్నాం. ఈ మధ్య కాలంలో చాలామంది మెడలో కరుంగలి మాల అని వేసుకుంటున్నారు.
అవునండి.
అస్ కరుంగలి మాల అది ఎక్కడుంది మనకి?
ఆ!
ఆంధ్రాలో ఎక్కడుంది? మన ఆంధ్రప్రదేశ్‌లో దుర్ముహూర్తము, వర్జ్యాలనే నమ్ముతాం.
అవును.
రాహుకాలాల్ని, యమగండాల్ని మనం పట్టించుకోం.
పట్టించుకోము.
ఫాలో అవ్వం.
అవును.
వాళ్ళు రాహుకాలం పట్టుకుంటారు. ద్రవిడ దేశం వాళ్ళు. దక్షిణ దేశ ఆహ్, వాళ్ళు ఎవరు చెన్నై చెన్నై వాళ్ళు.
ఆ!
కరుంగలి మాల అంటే అది శమీ వృక్షం కదా!
ఆ!
శమీ వృక్షానికి అధిదేవత ఎవరు? శనేశ్వరుడు కదా! ఇది పోయి పోయి ఈ శనేశ్వరుడికి సంబంధించిన మాల మెడలో వేసుకుంటున్నాడే వీడు. పైగా దీనికి నరదృష్టి తగలకుండా ఉంటుందని ఓ పేరు పెట్టాడు. ఒకడికి సెట్ అయింది అందరికీ సెట్ కాదు.
ఓకే.
మీకు అర్థమైందా? ఇప్పుడు శమీ వృక్షం జోలికి మనం ఎప్పుడు వెళతామండి? శమీ శమయుతే పాపం శమి శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. వాళ్ళు ఈ అర్జునుడు, పాండవులు మొదలైన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆయుధాలన్నీ శమీ వృక్షం మీద దాచుకున్నారు.
అవును.
దేవత రాక్షసులు, తర్వాతేమో దయ్యాలు, భూతాల కింద కనబడేవి ఆ ఆయుధాలన్నీను.
ఆ! అవును.
శమీ వృక్షము శమీ వృక్షము ఊరి నడిబొడ్డులో ఎక్కడా ఉండదు.
శవాల్లాగా కనబడేవి అవన్నీ. ఉండదు. అవును. ఊరు బయటే ఉంటుంది.
ఎక్కడో ఊరి చివరుంటుంది. అలాగే ఈ శమీ వృక్షానికి ప్రత్యేకించి విజయదశమి రోజున పూజ చేసేవారు.
కరెక్ట్.
తప్పితే ఎప్పుడు ఎవరు ముట్టుకునేవారు కాదు.
ముట్టుకునేవారు కాదు. అవును.
రావి చెట్టు శనివారం తప్పితే మిగతా రోజులు ముట్టుకోకూడదు. శమీ వృక్షాన్ని విజయదశమి రోజున అపరాజితాదేవి యొక్క ఆరాధనప్పుడు మాత్రం తప్పితే మిగతా రోజుల్లో ము- అలాంటిది మనం మెడలో వేసుకున్నామే, మనకి రావా వెళ్ళిపోయేదాన్ని, దారిని పోయేదాన్ని మెడలో వేసుకుంటే వీడికి.
ఏమండి మీరు అట్లంటారు? ఇప్పుడు ఈ కరుంగాలి మాల పేరిట కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది.
అవును, వాడెవడో చేస్తాడంటే వాడిది. ఇప్పుడు మేము ఇప్పుడు ఎన్ని ఎన్ని రకాలు వచ్చాయనండి టెక్నాలజీను.
అవును.
ప్రతిదీ వాడు ఎంత అభివృద్ధి అయ్యాడంటే చెప్పేవాడు వాడు ఎలా చెప్తున్నాడంటే నిజమా, చదువుకున్నవాడు సైతం.